అంతా నిన్న జరిగినట్టు గుర్తుంది.
Hi hi, I'm Suresh.
Surya.
A group?
Hello.
Sir sir వద్దు సార్, సార్ ప్లీజ్ సార్.
దమ్ము కొడతావో మీసం తీస్తావో నువ్వే తెలుసుకో.
ఇలాగే తిరుగు, మీసాలేం అక్కర్లేదు.
ఇంకా నయమండి, నన్ను గుండు కొట్టించుకోమన్నారు.
కాలేజ్లో మీరు నాకు రాసిన లెటర్స్, మీ మాటలు, మీరు నాకు చెప్పినవి.
Let's verify Euler's theorem for the function u that is equal to ax plus two h x y plus by square.
Too much of She kept looking at us and she was having this cup in her hand and she was going round and round the canteen.
Surya. Second year లోనే లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయావు. ఇంకా నన్ను ఏం ఎక్స్పెక్ట్ చేయమంటావు? Get out of my class.
Nandikonda వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
కాదు.
మనమనం మధువనం నీ పెదవే ఓ స్వరం, కలవరం పలవరం చెలి ప్రాయం నావరం.
కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేశాను డాడీ. సరిగ్గా చదువుకోలేదు, ఏదో మీ ఇద్దరి కోసం ట్రై చేశాను.
రేయ్ సత్తే, సుబ్బలక్ష్మి వదలకు. ఆడు మైకేల్, ఆ మైకేల్ గారి దగ్గర నుంచి ఐదు వందలు తీసేసుకోండి మామ. బాయ్. బాయ్ సతీష్, లాస్ట్ పేపర్ వదిలేయకు మామ. ఎలాగైనా పాస్ అయిపోరా, లేదంటే సెప్టెంబరే నేను మళ్ళీ వస్తా. బాయ్.
కాలేజ్ అయిపోయి వైజాగ్ వచ్చేటప్పుడు ఆ రోజు రాత్రి ప్రేమంటే ఏంటో నాకు తెలిసింది. అమ్మను మొదటిసారి చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో నాకు తెలిసింది.
తన్ని చూడగానే నాకు అమ్మే గుర్తొచ్చింది డాడీ.
ఏ సూర్య.
మా లోకంలో నీకన్నా అందం లేదనుకున్నాను, నిన్ను మించిన అందం కనిపించిందమ్మా.
Ticket please. Vizag ఎన్నింటికి వెళ్తుందండి? సిక్స్ థర్టీకి రీచ్ అవుతుంది. Okay okay. Ticket please. Ticket.
Shit.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.